కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న రైతు కార్మిక వ్యతిరేక విధానాన్ని నిరసిస్తూ ఈరోజు దేశంలో గ్రామీణ భారత్ బంద్కు సంయుక్త కిసాన్ మోర్చా కేంద్ర కార్మిక సంఘాల పిలుపు మేరకు.
ఈ రోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట నియోజకవర్గం చండ్రుగొండ మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో బంద్కు మద్దతు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు, మండల అధ్యక్షులు, యువజన నాయకులు, పార్టీ నాయకులు, పార్టీ కార్యకర్తలు, ఆటో యూనియన్ సంఘాలు పాల్గొన్నారు.
మోడీ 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 మోడీ. దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. రైతు చట్టాలు పండించిన పంటలకు గిట్టుబాటు ధరలు కల్పిస్తామని చెప్పేసి అధికారంలో వచ్చినట్టు నరేంద్ర మోడీ ఈ రోజున రైతులు పండించిన పంటలకు గిట్టుబాటు ధర లేక రైతుల్ని అన్యాయం చేసే గురి చేస్తూ రైతు చట్టాలను కూడా తుంగలో తొక్కే విధంగా అన్ని సంస్థలను కూడా ప్రైవేటీకరణ చేస్తూ అతని ఇష్టానుసారంగా చేసినటువంటి నరేంద్ర మోడీని బొందబెట్టాలని చెప్పేసి ఆల్ అన్ని పార్టీల తరఫున.